హాయ్ అండి, ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే శారీలో మిగిలిన క్లాత్తో ఒక అందమైన షాపింగ్ బ్యాగ్ని అయితే ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇదే బ్యాగ్ మనం బయట కొనుక్కోవాలంటే చాలా కాస్ట్ ఉంటుంది కదా. అలాగే మనం ఇంట్లో వేస్ట్గా పడుండే క్లాత్తో కుట్టుకున్నామనుకోండి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, బాగుంటుంది. అది మన సొంత చేతులతో తయారు చేసుకుంటాం కాబట్టి ఇంకా ఆనందంగా ఉంటుంది. ఇప్పుడైతే ఎలా కుట్టుకోవాలో చూపిస్తున్నానండి. ఇక్కడ నేను ఫస్ట్ అటు సైడ్ ఇటు సైడ్ క్లాత్ మధ్యలో వచ్చేసి స్పాంజ్ వేసి నాలుగు పక్కల జాయింట్ చేసేసాను. మధ్యలో లైన్స్ అయితే కానీ చెక్స్ కానీ ఏమీ వేయలేదు. ఇక్కడ మెజర్మెంట్ ఎంత తీసుకున్నాను అనేది మిస్ అయిందండి, కానీ ఇక్కడ నేను పైన రాసిచ్చాను. అడ్డం వచ్చేసి 15, నిలువు వచ్చేసి 20, అంటే బారు వచ్చేసి 20 ఇంచెస్ అండి, అడ్డం 15 ఇంచెస్ అనమాట. ఇక్కడ జిప్పు కూడా నేను 15 ఇంచెసే తీసుకున్నాను, ఎందుకంటే ఈ అడ్డం సరిపోయేంత వరకు జిప్పు ఉంటే చాలు. 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి, ఎందుకైనా మంచిది, ఖర్చు ఉంటే మంచిది కదా, అందుకని. అంటే మొత్తం 16 ఇంచెస్ జిప్ తీసుకోవాలి. మెజర్మెంట్ చెప్పాను కదండి, నిలువు వచ్చేసి 20, అడ్డం వచ్చేసి 15. ఆ మెజర్మెంట్తో క్లాత్ తీసుకొని మధ్యలో స్పాంజ్ వేసి ఇలా నాలుగు పక్కల జాయింట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి.
రన్నర్ అయితే ముందుగానే ఎక్కించేసానండి. ఎక్కించి కూడా మనం ఈజీగా కుట్టుకోవచ్చు. అది ఎలాగో చూడండి.
ఆ తర్వాత ఏం చేయాలి అంటే ఫస్ట్ ఇలా ఓపెన్ చేసేసేయండి. ఓపెన్ చేసేసి వీడియోలో చూపించినట్టు ఇలా కుట్టుకోవాలి. జిప్ని రివర్స్లో పెట్టి కుట్టండి ఫస్ట్. మీకు స్పాంజ్ ఎక్కడ దొరుకుతుంది అని అడుగుతున్నారు. డోర్ మ్యాట్స్ దొరికే షాప్స్లో ఉంటాయి, చిన్న చిన్న ఊళ్ళల్లో దొరకవండి, టౌన్స్లోనే దొరుకుతాయి. మీరు సూపర్ మార్కెట్లో స్పాంజెస్ ఎక్కడైతే దొరుకుతాయి అంటే డోర్ మ్యాట్స్ ఉంటాయి చూడండి, టీపై మీద కవర్స్, టీవీ మీద కవర్స్ అమ్ముతారే అక్కడ అనమాట. ఆ షాప్స్లో స్పాంజ్ దొరుకుతుంది. తర్వాత ఇలా కుట్టాం కదా, దాన్ని ఇలా మళ్ళీ ఫోల్డ్ చేసి మళ్ళీ కుట్టండి. చూసారు కదా, ఇలా కుట్టుకోవాలి. అలాగే మీకు ఫామ్ కావాలన్నా అక్కడే దొరుకుతుంది, జిప్స్ కావాలన్నా అక్కడే దొరుకుతుంది, రన్నర్స్ కావాలన్నా రకరకాల హ్యాండ్ బ్యాగ్స్ స్టిచ్చింగ్ క్లాత్లు కానీ అవి కూడా అక్కడే దొరుకుతాయి. ఇక్కడైతే కుట్టేసాం కదా, ఇంకో సైడ్ కూడా సేమ్ అదే విధంగా కుట్టుకొని రెడీగా పెట్టుకోవాలి. వేరొక వైపు కూడా ఇలాగే కుట్టు పెట్టేసేయండి. ఇక్కడైతే నేను కుట్టేశాను, ఇదిగోండి రెడీ అయిపోయింది. తర్వాత ఇక్కడ మనం దీన్ని కరెక్ట్గా పట్టుకొని జిప్ అయితే వేసేసాను కదా. ముందు ఈ బ్యాగ్ కుట్టుకోవడానికి హ్యాంగిల్స్ని అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. దీని మెజర్మెంట్ అయితే తీసుకున్నాను అనేది చూపిస్తున్నాను చూడండి. పొడవు వచ్చేసి 19, మధ్యలో చిన్న ముక్క స్పాంజ్ చేసేసి ఇలా రెడీ చేసుకున్న ఈ హ్యాంగిల్స్ని వీడియోలో చూపించినట్టు బ్యాగ్ మెయిన్కి ఎక్కడ స్టిచ్ చేసుకోవాలనేది ముందు డాట్స్ పెట్టుకుందాము. దానికోసం ఈ మెయిన్ బ్యాగ్ని, అంటే మెయిన్ బ్యాగ్ కుట్టడానికి రెడీ చేసుకున్నాం కదా, ఆ పీస్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి.
ఇలా 4 మడతలుగా ఫోల్డ్ చేసుకుంటే కరెక్ట్గా మనకి మధ్య ప్లేస్ అనేది వస్తుంది కదా. ఆ మధ్య ప్లేస్లో ఇలా డాట్స్ అనేది వేసుకోండి. అలా మధ్యకి డాట్స్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఎక్కడైతే మధ్యకి డాట్ వేసామో అక్కడి నుంచి ఇటు 3 ఇంచెస్కి అటు 3 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. ఇదిగోండి, ఇటు 3 ఇంచెస్కి అటు 3 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇటు 3 ఇంచెస్కి అటు 3 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుందాము. మనం ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో అక్కడ ఈ హ్యాంగిల్స్ని వీడియోలో చూపించినట్టు జాయింట్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను జాయింట్ అయితే చేసేసానండి. ఇటు సైడ్కి అటు సైడ్ మనం మార్కింగ్ చేసుకున్న ప్లేస్లో ఇలా జాయింట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఆ తర్వాత జిప్ని ఇలా వేసేసి ఇలా రివర్స్ తీసుకోండి. తీసుకున్న తర్వాత సమానంగా పెట్టుకోవాలి, ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా సర్ది పెట్టుకొని, చూసారు కదా, ఇలా నీట్గా సర్ది పెట్టుకొని ఇటు సైడ్కి క్లోజింగ్ సైడ్కి 2 into 2 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇటు చివర అటు చివర 2 ఇంచెస్ అడ్డం, 2 ఇంచెస్ నిలువు ఇలా కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ ఎలా అయితే కట్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా అటు చివర కూడా అలాగే కట్ చేసుకోండి. ఇటు చివర కూడా ఇలా కట్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపించినట్టు ఇది సమానంగా పట్టుకొని ఇటు చివర ఇటు చివర ఫస్ట్ కుట్టుకోవాలి. అది ఎలా కుట్టుకోవాలి అంటే ఒక స్కేల్ తీసుకోండి. ఇటు చివరి రెండు సమానంగా ఉంది కదా, ఇదిగోండి స్కేల్ తీసుకొని పైన ఏమో ఇలా పెట్టండి, కింద వచ్చేసి 1 ఇంచ్ ఎక్స్ట్రా క్రాస్గా పెట్టుకోవాలి. ఇదిగోండి అర్థమవుతుంది కదా, ఇదిగోండి ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉంది కింద, పైన సైడ్ నార్మల్గా ఉంది. ఇట్లా మార్కింగ్ చేసుకున్నట్టు ఇటు సైడ్ 1 ఇంచ్ దాకా ఉంది. సేమ్ ఇదే విధంగా ఇటు సైడ్ కూడా కుట్టుకోవాలి. తర్వాత అక్కడ 1 ఇంచ్ పెంచాం కదా, ఇక్కడ కూడా 1 ఇంచ్ పెంచుకొని కట్ చేసుకోవాలి. ఇదే విధంగా అటు సైడ్ కూడా సైడ్కి క్రాస్గా ఈ కింద 1 ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. మనం ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ మీదే కుట్టుపడేలాగా చూసి కుట్టుకోండి. పైన మామూలుగా కింద 1 ఇంచ్ ఎక్స్ట్రా ఇట్లా చూసారు కదా, ఇట్లా అన్నమాట. ఇక్కడ మనం ఈ ఓపెన్ అనేది ఇలాగే ఉంచాలి, క్లోజ్ చేయకూడదు. అప్పుడే బ్యాగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా కుట్టేస్తున్నాను.
కుట్టిన తర్వాత దీన్ని కూడా ఖర్చు అలాగే ఉంది, కట్ చేయలేదు. తర్వాత వీడియోలో చూపించినట్టు ఇలా మళ్ళీ ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి. కింద వైపు మూలల వైపు ఇది ఇలా ఉండాలి, ఎటు ఖర్చు అటు పగిలేలాగా, అంటే ఎటువైపుది అటువైపు సెట్ చేసుకొని కుట్టుకోవాలన్నమాట. రెండు ఒకే దాని మీద పెట్టి కుట్టకూడదు. ఇలా చేస్తే బ్యాగ్ ఫినిషింగ్ మంచిగా ఉంటుంది. సేమ్ ఇటు సైడ్ కూడా అదే విధంగా పట్టుకొని కుట్టాలి. బ్యాగ్ అయితే ఇలా రెడీ అయింది. చూసారు కదా, ఇటు మూలకి ఇటు మూలకి ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు జిప్ తీసి ఓపెన్ చేద్దాము. చూసారు కదా, ఈ సైడ్ మనం అలా ఖర్చులు విడతీసి కుట్టాం కాబట్టి బ్యాగ్ మంచి ఫినిషింగ్తో ఉంటుంది. ఇలా ఏదైనా పెన్సిల్తో కానీ లేదా మన వేలుతో కానీ ఇలా మూలలు సర్చ్ చేసుకోండి. చూసారు కదా ఎంత మంచి షాపింగ్ బ్యాగ్ రెడీ అయిపోయిందో. ఇదే బ్యాగ్ మనం బయట కొన్నామనుకోండి చాలా ఖర్చు అవుతుంది. ఇలా మనం ఇంట్లో చక్కగా మిగిలిపోయిన క్లాత్తో ఈజీగా రెడీ చేసుకోవచ్చు. చాలా స్టైల్గా కూడా ఉంటుంది న్యూ లుక్తో. ఈ వీడియో చూసి వెళ్ళిపోకుండా నచ్చితే మంచి లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.